ఎవడెవడో ఏమన్నా ఏం అడ్వైజ్లు ఇచ్చినా you don't have to be, మనం ఎవరిలాగా ఉండక్కర్లేదు. నీ మీ అమ్మ నాయన నీకు mouli అని పేరు పెట్టిండ్రు, mouliని let mouli shine. మనం ఇంకొకటిలా ఉండాలని అనుకోని కూడా అనుకోకూడదు. తర్వాత only for me, once I became an actor, my mom and dad are number one. Second comes cinema. మన మమ్మీ నాన్నని సంతోషం, వాళ్ళని సంతోషపెట్టడం, వాళ్ళ గర్వపడ్డం మనం చేసినామంటే వాళ్ళు ఎప్పుడు సంతోషం ఉంటారు? పిల్లోడు పిల్లోడు బాగా సంపాదిస్తున్నాడు, పిల్లోడు హెల్తీ ఉన్నాడు, పిల్లోడు మంచిగా చేస్తున్నాడు, చెత్త పనులు చేస్తలేడు. మనం అన్ని కరెక్ట్ ఉంటేనే వాళ్ళు హ్యాపీ ఉంటారు, గర్వంగా ఉంటారు. అది గోల్ పెట్టినామనుకో మనం ఏ తప్పు చేయలేము. ఇంకా వాళ్ళని హ్యాపీ ఉంచాలంటే always we have to do something that successful and spend as much time. Take them to U S. నువ్వు ఏ- సినిమాలు వర్క్ నడుస్తూనే ఉంటుంది కానీ లివ్ your life. నీకు your twenty four twenty four మళ్ళీ రాదు. వెళ్ళి ప్రతిరోజు వెళ్ళిపోతూనే ఉంటుంది. నీ పనితో పాటు నీకు నచ్చిన పని. మీరంతా చాలా వీళ్ళు మేం సెవెన్ ఇయర్స్ బ్యాక్ పెళ్లి చూపులు చేసినప్పుడు కంటే ఈ బ్యాచ్ చాలా ముదురున్నారు, చాలా ఫాస్ట్ ఉన్నారు. అంటే వాళ్ళు నేర్చేసుకున్నారు పనులు చేసి, ఇన్స్టాగ్రామ్లో కంటెంట్ క్రియేట్ చేసి, డబ్బులు సంపాదించి. దే వీళ్ళకి అంటే every generation is exposed to more and is more and more mature. But always all of you dream big. If you can make your parents happy and proud, that's that's the biggest achievement we can do in life. Everything else comes second. Lots of love to all of you. Congratulations to all of you, and uh, I look forward to seeing you all more and more, more and more and more in the cinema. Thank you all. And darling, huh?